దేవుని మాట మీ హృదయములో ఉండాలా. మన హృదయంలో ఏముండాలా? దేవుని మాట ఉండాలా, దేవుని వాక్యం ఉండాలా, ఆ వాక్యమును ధ్యానించేటటువంటి వారమై ఉండాలా. విన్న వాక్యాన్ని ధ్యానిస్తారా అసలు ఎవరైనా? ఏమో. తర్వాత విడిచి పెట్టినామా? అట్లా కాకుండా ఏం చేయాలంట, విన్నటువంటి వాక్యాన్ని ధ్యానించేటటువంటి వారమై గనక ఉంటే దేవుని యొక్క బలమును పొందుకుంటాం. మనము విశ్వాసములో బలము పొందేటటువంటి వారమై ఉంటాం. ఏమన్నది కీర్తనలో? దీవారాత్రములు దానిని ధ్యానించేటటువంటి వారు ధన్యులు. కానీ ఏం ధ్యానిస్తా ఉంటాం మనుషులము? అనవసరమైనటువంటివి, లోక సంబంధితమైనటువంటివి, ఇతరులను గూర్చినటువంటి మాటలు వినడానికి శ్రద్ధ కలిగి ఉంటాం. విన్నటువంటి నీవు మళ్ళా ఊరకనే ఉంటావా? నలుగురిని పోగు చేసుకొని వాటిని ధ్యానించేటటువంటి వారవై ఉంటావు, చెప్పేటటువంటి వారవై ఉంటావు. ఏం చెప్పాలా నువ్వు చెప్తే? ఇతరులకి చెప్తే ఏం చెప్పాలా? దేవుని గురించి మాటలు చెప్పాలా? హల్లెలూయా. మాట్లాడితే నీ ముచ్చట్లో ఏం ముచ్చట్లు ఉండాలా? ఏం మాటలు ఉండాలా? <laughs> దేవుని గురించినటువంటి ముచ్చట్లు ఉండాలా?